నారాయణపేట జిల్లా మక్తల్ మండల పరిధిలోని 167వ జాతీయ రహదారిపై న్యూ అజ్మీర్ దాబా దగ్గర కారు ఒక ట్రాక్టర్ ఢీకొని నలుగురు తీవ్ర గాయాలు. గాయపడిన వారిని మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారు రాయచూరు వైపు నుండి hyderabad వైపు వెళ్తుండగా దాసరిపల్లి నుండి రాయచూరు వైపు వెళ్లే ట్రాక్టర్ రెండూ కూడా అతి వేగంతో ప్రమాదవశాత్తు ఢీకొట్టినాయి. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కారులోని ప్రయాణికులు hyderabad ప్రాంతానికి చెందినవారు కాగా ట్రాక్టర్ దాసరపల్లి గ్రామానికి చెందినది. ఈ ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా పరిస్థితి విషమించడంతో జిల్లా ఆసుపత్రికి తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్న పోలీసు వైద్య అధికారులు.
మించిన కదా ఇది.
జరు జరు మామ. ఫుల్ బాటిల్ ఉంది. ఫుల్ బాటిల్ మంది పెట్టుకున్నాడు వాడు. మందు పెట్టుకొని అట్లా వచ్చినాడు.
యాడుండదు.
ఇక్కడ వెనక ఉంది, ఫుల్ బాటిల్ ఉంది వెనక.
మాత.
ఫుల్ బాటిల్ ఉంది లోపల.